Undavalli Arun Kumar మళ్ళీ రంగంలోకి దిగారు. ఈసారి మార్గదర్శి మీదే కాకుండా సీఎం చంద్రబాబు నాయుడు మీద కూడా గురిపెట్టారు. మార్గదర్శి చిట్ ఫండ్స్కి లాభం చేకూర్చటానికి సీఎం చంద్రబాబు నాయుడు ఓపెన్గానే పనిచేస్తున్నారు అని చెప్పి ఆయన ఆరోపించారు. జగన్ ప్రభుత్వం గతంలో అటాచ్ చేసినటువంటి 1000 కోట్లకు పైగా డబ్బుని, డిపాజిట్లని, మార్గదర్శి చిట్ ఫండ్స్ డిపాజిట్లని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత ఆయన ప్రభుత్వం రిలీజ్ చేసింది అని చెప్పి ఉండవల్లి ఆరోపించారు.
ఇది ఓపెన్గా చంద్రబాబు నాయుడు గారు, నేను అనుకోవటం చంద్రబాబు నాయుడు గారి హిస్టరీలో ఇంత ఓపెన్గా చేసినటువంటి తప్పు ఇది. ఎందుకంటే ఖచ్చితంగా ఫ్యూచర్ సబ్స్క్రిప్షన్స్ అనేవి తీసుకుంటే ఎలా తీసుకోవాలన్నది రిజర్వ్ బ్యాంక్ గైడ్ లైన్స్లో ఉన్నాయి. మేము అధికారంలో రాగానే నిన్ను కాపాడతాం అన్నదానికి అర్థం ఏంటంటే డైరెక్ట్గా కేసే లేకుండా చేస్తామని. ఇది ఓపెన్గా చంద్రబాబు నాయుడు గారు, నేను అనుకోవటం చంద్రబాబు నాయుడు గారి హిస్టరీలో ఇంత ఓపెన్గా చేసినటువంటి తప్పు ఇది. ఎందుకంటే ఖచ్చితంగా ఫ్యూచర్ సబ్స్క్రిప్షన్స్ అనేవి తీసుకుంటే ఎలా తీసుకోవాలన్నది రిజర్వ్ బ్యాంక్.
ఉండవల్లి అరుణ్ కుమార్ మాటల్లో వాస్తవాలేంటి? సో ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మళ్ళీ కొత్త ఆరోపణలతో వచ్చాడు. ఎప్పుడూ మార్గదర్శి మీద అటాక్ చేస్తాడు. ఇప్పుడు తాజాగా అందులో చంద్రబాబు నాయుడు గారి పేరు కూడా కలిపాడు. ఏమిటి ఆయన ఆరోపణ ఏమిటంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా మరి ఉండవల్లి గారి కోరిక మేరకు అయి ఉండొచ్చు, ఆయన ఈ మార్గదర్శి చిట్ ఫండ్స్ వెంట పడ్డాడు. పడినప్పుడు అనేక అనేక కేసులు పెట్టారు. ఆ దర్యాప్తు పేరుతోటి చాలా ఇబ్బందులకి, వేధింపులకి గురి చేశారు. అందరూ చూశారు అది. ఆ సందర్భంగా ఒక 7 బ్రాంచీల మీద దాడులు చేశారు. అప్పట్లో కొంతమంది మేనేజర్లు కూడా అరెస్ట్ చేశారు. ఆ సందర్భంగా 1000 కోట్లకు పైగా మార్గదర్శికి బ్యాంకుల్లో డిపాజిట్లు ఉన్నాయని చెప్పి వాళ్ళు చూశారు లెక్కలన్నీ కూడా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్న అధికారులు. సో ఈ డబ్బునంతా కూడా మనం అటాచ్ చేసేద్దామని ఒక నిర్ణయానికి వచ్చారు, బ్యాంకుల్లో ఉన్న డిపాజిట్లు. సో 1000 కోట్లకు పైగా ఉన్న డబ్బుని బ్యాంకుల్లో ఆ విధంగా వాళ్ళు అటాచ్ చేశారు. ఇందులో 793 కోట్లు ఒకటి, 158 కోట్లు ఒకటి, 242 కోట్లు ఒకటి, ఇట్లా ఉన్నాయి అమౌంట్స్ అన్నీ కూడా. ఏ పేరుతో చేశారు? ఈ మార్గదర్శి చిట్ ఫండ్స్ అనే కంపెనీ చాలా రకాల ఉల్లంఘనలకు పాల్పడింది అన్నారు. అంతేకాదు, ఈ కంపెనీ దివాలా ఎత్తొచ్చు, ఎందుకంటే వీళ్ళు చందాదారులకి టైంకి డబ్బులు పే చేయడం లేదు, లేకపోతే చందాదారులకి డబ్బులు ప్రైజ్ మనీ ఇవ్వకుండా ఎగ్గొడుతున్నారు, దివాలా ఎత్తితే ఈ క్లయింట్స్ అందరూ, చందాదారులందరూ ఇబ్బంది పడతారు అని ఒకవైపున చెప్పారు. మరోవైపున ఈ డబ్బంతా కూడా అటాచ్ చేశారు 1000 కోట్లకు పైగా. వాళ్ళ ఆలోచన ఆబ్వియస్లీ ఏమిటి అప్పుడంటే, ఇంత డబ్బుని గనక అటాచ్ చేసేస్తే, అటాచ్ చేయడం అంటే ఏంటి? జప్తు చేయటం. జప్తు చేయడం అంటే ఆ డబ్బు అదే బ్యాంకులో ఉంటుంది, అయితే దాన్ని విత్డ్రా చేసుకోవడానికి వీలు లేదు, దాన్ని సెక్యూరిటీగా చూపించి లోన్ తీసుకోవడానికి వీలు లేదు. సో ఆ రకంగా అది ఫ్రీజ్ అయిపోతుంది అన్నమాట అక్కడ. తద్వారా మార్గదర్శి దగ్గర డబ్బులు ఉండవు. అప్పుడు వాళ్ళు చిట్టు పాడిన వాళ్ళకి ప్రైజ్ మనీ ఇవ్వలేరు. ఇవ్వకపోతే అప్పుడు ప్రైజ్ మనీ ఎగ్గొట్టారు, దివాలా ఎత్తారు అని చెప్పి మళ్ళీ కొత్త కేసులు పెట్టచ్చు, అసలైన కేసులు అప్పుడు పెట్టచ్చు. అందుకోసం ప్రిపరేటరీ స్టెప్గా వాళ్ళు ఈ 1000 కోట్లకు పైగా డబ్బుని, డిపాజిట్లని ఫ్రీజ్ చేశారు. ఇది ఎప్పుడు 23లో చేశారు దీన్ని, 23వ సంవత్సరం అంటే పోయిన సంవత్సరం చేశారు. చేసిన తర్వాత ఏమైందంటే దీనిని కోర్టు వారు అబ్సల్యూట్ చేయాలి. అబ్సల్యూట్ చేయడం అంటే ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుందో ఈ విధంగా 1000 కోట్లకు పైగా డబ్బుని మేము ఫ్రీజ్ చేస్తాము అని ఒక నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయాన్ని వాళ్ళు ఆమోదించాలి. కోర్టు యొక్క పర్మిషన్ కావాలి దానికి. దాన్ని అబ్సల్యూట్ చేయటము అంటారు. అందుకోసం ప్రభుత్వం కేసు వేస్తుందన్నమాట. గుంటూరు కోర్టులో ఈ కేసు వేశారు. గుంటూరులో ప్రిన్సిపాల్ సెషన్స్ జడ్జ్ గుంటూరు వారి కోర్టులో ఈ కేసు వేశారు. వేస్తే డిసెంబర్ 11, 2023 నాడు ఆ కోర్టు వారు ఒక తీర్పునిచ్చారు. ఆ తీర్పులో వారు ఏమన్నారు, మీరు ఏ ప్రాతిపదిక మీదనైతే ఈ విధంగా అటాచ్మెంట్ చేశారో, జప్తు చేశారో అది చెల్లదు. ఎందుకంటే ఇక్కడ Margadarsi Chit Funds అనే కంపెనీ వారు ఈ నేరం చేశారని, ఎవరికైనా కూడా డిఫాల్ట్ అయ్యారు పేమెంట్ అని, ప్రైజ్ మనీ ఇవ్వలేదని నిరూపించలేకపోయారు. మీరు 1000 కోట్లకు పైగా డిపాజిట్లని జప్తు చేయాలంటున్నారు కదా, కనీసం ఒక 100 కోట్ల రూపాయలు వీళ్ళు ఎగ్గొట్టారు ఎవరికి, చందాదారులకి అని మీరు నాకు చూపిస్తే అప్పుడు నేను పోనీ 1000 కోట్లకైనా ఇస్తాను మీకు, కనీసం 1 కోటి రూపాయలకైనా చూపించండి అని చెప్పి న్యాయమూర్తి అడిగారు. కానీ వీళ్ళు చూపించలేకపోయారు. ఒక్కరంటే ఒక్కరు కూడా చందాదారు వచ్చి మాకు మార్గదర్శి వారు ఎగ్గొట్టారు అని చెప్పి కంప్లైంట్ చేయలేదు. ఆ నేపథ్యంలో గుంటూరు కోర్టు వారు ఈ విధంగా మీరు జప్తు చేయటం కరెక్ట్ కాదు అని చెప్పి కొట్టేశారు, డిస్మిస్ చేశారు ప్రభుత్వ వారి పిటిషన్ని. ఇప్పుడు ఈయనేమంటాడు, ఉండవల్లి గారి యొక్క ప్రెస్ మీట్ ఏమిటి నిన్న ఆయన చెప్పింది వాస్తవాలకు చాలా దూరంగా ఉంది. ఆయన చెప్పింది ఏమిటి, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 1000 కోట్లకు పైగా మరి జప్తు చేస్తే చందాదారుల ప్రయోజనం కోసం వాళ్ళ యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆ డబ్బులు వెనక్కి ఇచ్చేసింది. చంద్రబాబు నాయుడు గారు ఓపెన్గా బహిరంగంగానే రామోజీరావు గారికి మార్గదర్శికి సహాయం చేస్తున్నారు చూడండి, చాలా తప్పు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు, భవిష్యత్తులో ఆయన కూడా ఈ కేసులో ఉంటాడు అని ఇట్లా మాట్లాడాడు. యాక్చువల్గా జరిగింది ఏమిటి, నేను ఇంతకుముందు చెప్పినట్టు 1000 కోట్లకు పైగా వాళ్ళు జప్తు చేశారు. ఆ జప్తు మీద గుంటూరు కోర్టు ఆల్రెడీ తీర్పిచ్చింది. అయితే దాని మీద జగన్ ప్రభుత్వం హైకోర్టుకి వెళ్ళాలని నిర్ణయం తీసుకుంది. అప్పీల్ వేసింది, కానీ అప్పీల్ని ఫాలోఅప్ చేయలా. ఎందుకు చేయలేదు? అక్కడ చేయడానికి కూడా విషయం లేదేమి, అందువల్ల కాలక్షేపం చేశారు. అప్పటి నుంచి కూడా గత 4-5 నెలల నుంచి. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత గుంటూరు కోర్టు ఆల్రెడీ డిస్మిస్ చేసింది. ఎవరివైనా కంప్లైంట్స్ ఉన్నాయా చందాదారులవి? లేవు. సో దీన్ని ఎందుకు ప్రొసీడ్ కావాలి ఇంకా? సో ప్రొసీడ్ కాలేదు వాళ్ళు హైకోర్టులో. అట్లా ప్రొసీడ్ కాకపోవడాన్ని చంద్రబాబు నాయుడు ఏదో ప్రత్యేకంగా మేలు చేసినట్టు మార్గదర్శి చిట్ ఫండ్స్కి, లేకపోతే ప్రభుత్వ డబ్బు 1000 కోట్ల రూపాయలు ఇచ్చేసినట్టు, ప్రజల డబ్బుని దోచుకొని వారికి అప్పచెప్పినట్టు ఉండవల్లి గారు మాట్లాడారు. కాబట్టి ఉండవల్లి గారు చేసిన ఆరోపణలు వాస్తవాలు వేరువేరు. ఆయన చేసిన రెండో ముఖ్యమైన ఆరోపణ ఏంటి? ఫ్యూచర్ సబ్స్క్రిప్షన్స్ అనే విషయంలో ఎప్పటికైనా సరే మార్గదర్శి చిట్ ఫండ్స్ అనే కంపెనీ ఇబ్బందుల్లో ఉంటుంది అని మాట్లాడాడు. ఆయన చెప్పింది వాస్తవానికి చాలా దూరంగా ఉంది. ఎందుకంటే ఆయన ఏమంటాడు, ఫ్యూచర్ సబ్స్క్రిప్షన్స్ అంటే ఎవరైనా ఒక చిట్టు కడితే ఆ కట్టిన చిట్టు పాడుకుంటే ఆ మొత్తం 1 లక్ష రూపాయల చిట్టు 10 నెలలు అనుకుంటే 6 నెలల తర్వాత పాడుకుంటే ఇంకా 4 నెలలు కట్టాలి. ఆ 4 నెలలకి తగిన షూరిటీస్ ఇవ్వాలి. ఇవ్వలేకపోతే అప్పుడు వాళ్ళు పాడుకున్నటువంటి ఆ 90,000 95,000 అమౌంట్కి వాళ్ళు 1,60,000 ఇస్తారు, కట్టిన మేరకు ఇస్తారు. మిగతా డబ్బుని వీళ్ళు ప్రతి మంత్ ఐదర్ కట్ చేసుకుంటారు, లేదు ఇతను గనక ఆ చందాదారుడు గనక మీరే ఉంచుకొని కట్ చేసుకుంటూ వెళ్ళిపోయి చివరిలో ఏమైనా డివిడెండ్ వస్తే నాకు ఇవ్వండి అనేటువంటి ఒప్పందం కుదుర్చుకోవచ్చు. సో దాన్ని ఫ్యూచర్ సబ్స్క్రిప్షన్ అంటారన్నమాట. సో ఆ దాని వ్యవహారాన్ని మిస్ఇంటర్ప్రెట్ చేసి ఉండవల్లి గారు ఏం చెప్పారంటే, వీళ్ళు 60,000 ఇస్తున్నారు, ఆ 40,000 తీసేసుకుంటున్నారు, అది వాళ్ళ అకౌంట్లో వేసేసుకుంటున్నారు. నిజానికి అది ఒక సెకండ్ అకౌంట్లో వేయాలి చిట్ ఫండ్ యాక్ట్ ప్రకారం. ఆ ప్రకారమే ఒక సెకండ్ అకౌంట్లో వేస్తారు. ఆ డబ్బును ఎవరు ముట్టుకోవడానికి వీలు లేదు ఆ చిట్టు కాలపరిమితి అయిపోయే వరకు. ఆ విధంగా చేయమని చిట్ ఫండ్ యాక్ట్లోనే ఉన్నది. అలా చేయకపోతే షూరిటీ ఇవ్వకుండా డబ్బులు ఇచ్చేస్తే మొత్తం, అప్పుడు ఆ వ్యక్తులు పాడుకున్న వ్యక్తులు డబ్బు కట్టకపోతే తర్వాత ఎవరు బాధ్యులు? కంపెనీయే బాధ్యులు. కంపెనీ వారే మిగతా చందాదారులందరికీ డబ్బులు పే చేయాలి పాడుకున్నప్పుడు. అందువల్ల ఈ నిబంధనలు పెట్టారు. కానీ దీన్ని ఆయన వక్రీకరించి ప్రజెంట్ చేశాడు ఒకటి. ఇక మూడవ పాయింట్, ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే, ఈ మార్గదర్శి చిట్ ఫండ్స్ వారు వేరే వ్యాపారం చేయకూడదు అనేది ఒక రూలు అని పదే పదే చెప్తూ ఉంటాడు ఉండవల్లి గారు. ఒక చిట్ ఫండ్ వ్యాపారం చేస్తే వేరే వ్యాపారం చేయకూడదు, కానీ మార్గదర్శి వారు చేస్తున్నారు. రామోజీరావు గారు లెక్క చేయటం లేదు నిబంధనల్ని, చట్టాలని, ఆయనకి చట్టాలంటే లెక్క లేదు అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు ఎప్పుడు. వాస్తవం ఏంటంటే మార్గదర్శి చిట్స్ కానీ మరే చిట్ ఫండ్ కంపెనీ కానీ చందాదారులు కట్టిన డబ్బుతోటి వేరే ఏ రకమైన వ్యాపారము చేయకూడదు. అది దానికి అర్థం. చందాదారులు కట్టిన డబ్బుతోటి ఏ రకమైన వ్యాపారము చేయకూడదు. అయితే ఆ కంపెనీకి లాభంగా మిగిలినటువంటి డబ్బు ఏదైతే ఉంటుందో ఆ డబ్బుని ఆ కంపెనీ వారు ఏమైనా చేసుకోవచ్చు. కానీ దీన్ని మిస్ఇంటర్ప్రెట్ చేసి వక్రీకరించి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఏమంటారంటే, Margadarsi Chit Funds వారు చందాదారుల దగ్గర నుంచి చందా పేరుతో డబ్బులు తీసేసుకొని చిట్టు పేరుతోటి వాటిని తీసుకెళ్లి వేరే వ్యాపారాల్లో పెట్టుకుంటున్నారు. తన వ్యాపార సామ్రాజ్యాన్ని దివంగత రామోజీరావు గారు ఇదే విధంగా విస్తరించుకున్నారు, నిర్మించారు అనేటువంటి ఆరోపణ చేస్తారు. అంత బ్లేటెంట్గా చేయడానికి అవకాశమే లేదు. అది క్లియర్గా వాళ్ళకి 2000 కోట్ల రూపాయల సర్ప్లస్ ఫండ్స్ ఉన్నాయి. 60 సంవత్సరాల నాటి కంపెనీ ఇది, 60 సంవత్సరాల నుంచి బిజినెస్ చేస్తోంది. 2000 కోట్ల రూపాయలు వాళ్ళ సర్ప్లస్ అంటే వాళ్ళ లాభం అది. ఆ డబ్బు బ్యాంకులోనే ఉన్నది ఇంకా వాళ్ళకి. కాబట్టి చందాదారులు కట్టే డబ్బుని తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒకటి కాగా తీసుకుంటే నేరం అది. ఒకవేళ తీసుకుంటే అప్పుడు చందాదారులు పాడుకుంటే ప్రైజ్ మనీ ఇవ్వడానికి కూడా డబ్బులు ఉండవు కదా, అప్పుడు నిజంగానే డిఫాల్ట్ అవుతారు. కానీ వాళ్ళ సొంత లాభాన్ని వాళ్ళు ఎక్కడో సెక్యూరిటీల్లోనో మ్యూచువల్ ఫండ్స్లోనో పెట్టుకుంటే దానిని వక్రీకరించి చందాదారుల దగ్గర డబ్బులు తీసేసుకొని ఆ డబ్బులతోటి మార్గదర్శి వారు రామోజీరావు గారు పెద్ద పెద్ద వ్యాపారాలు చేశారు అనేటువంటి ఒక అబద్ధాన్ని ఉండవల్లి గారు గతంలో చెప్పారు, ఇప్పుడు చెప్తున్నారు. ఇప్పుడు కొత్తగా ఏమిటంటే, కొత్తగా ప్రభుత్వం వచ్చింది చంద్రబాబు నాయుడు గారిది. ఆయన మార్గదర్శి వారికి లేకపోతే దివంగత రామోజీరావు గారికి మేలు చేయాలని చెప్పి వీళ్ళు ఫ్రీజ్ చేసినటువంటి 1000 కోట్ల రూపాయలు ఇచ్చారు అనేటువంటి ఒక ఆరోపణ చేశాడు. ఆ డబ్బు వారివే, వారి బ్యాంకులోనే ఉన్నాయి, దానిని కోర్టు కొట్టివేసింది అనేటువంటి ఒక కీలకమైన పాయింట్ని ఉండవల్లి గారు తన ప్రెస్ మీట్లో చెప్పలేదు. అది ఇక్కడ కీలకం.